Hi, welcome to Prajagalam. నేను మీ దండపాటి కోటేశ్వరరావు. మనం ఎన్ని వీడియోలు వేసినా ఎన్ని చేసినా ఏమవుతుందిలే అని జిహెచ్ఎంసీ ఉంటుంది. ముఖ్యంగా కుదాపూర్ కమిషనర్ గారు, అంతకుముందు తుల్జాసింగ్, ఆయన ఇప్పుడు కూకట్పల్లికి వెళ్ళడం, మరి అక్కడ ఎన్ని అరాచకాలు చేస్తుందో తెలియదు. ఈ బిల్డింగు సురారంలో ఉంటుంది. ఈ బిల్డింగ్ చూడండి, అద్భుతంగా తయారైపోయింది. ఈ బిల్డింగు ఇది ఓసీ ఓసీ రాకుండా జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది దీనికి. ఐదు ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్కి ట్రాన్స్ఫార్మర్ ఎలా ఇచ్చారు? ఈ ట్రాన్స్ఫార్మర్ అసలు ట్రాన్స్ఫార్మర్ ఎలా ఇచ్చారో అర్థం కాలేదు. చూడండి, ఈ బిల్డింగ్కి అసలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏమంటుందంటే మేము గుడిసెగానే ఇస్తాము. ఎస్, అది ట్రాన్స్ఫార్మర్ కాదు, అది మీటర్ మాత్రమే. ట్రాన్స్ఫార్మర్ మీకు ఒక నామ్స్ ఉంటాయి, ఆ నామ్స్ ప్రకారం కాకుండా ఎలా ఇచ్చారు అదొకటి. ఇప్పుడు చూడండి, ఇదే బిల్డింగు పదిహేను లక్షల డీ కుదిరేనా, అది ఎప్పుడు మీకు చూపిస్తా. ఆ బిల్డింగు పదిహేను లక్షల డీల్ కుదిరాయంటే ఇగో ఈ డిమాలిషన్ ఏదైతే వీళ్ళకి డబ్బులు అందకపోతేనా లేకపోతే అందితేనా ఎందుకు ఇది పొక్క పెట్టిర్రు? ఒక్కొక్క ఫ్లోర్లో ఇట్లా ఇట్లా పొక్కలు పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రు? ఒకవేళ పర్మిషన్ లేకపోతే మరి ఇప్పుడు కొత్త మీకు వేసినాం కదా, ఒకవేళ పర్మిషన్ లేకపోతే బిల్డింగ్ ఎట్లా తయారైంది ఇప్పుడు? అప్పుడేమో డబ్బులు అడిగితే ఇవ్వనందుకు డిమాలిషన్ చేసిర్రా, లేకపోతే ఇప్పుడు డబ్బులు ఇచ్చినా సరే మరి మా ఇప్పుడు ఈ బిల్డింగ్ తయారైపోయిందా? ఏం చేస్తున్నారు మీరే చెప్పండి. మీరు డబ్బులు తీసుకోలేదు, చాలా మంచి వాళ్ళు. జిహెచ్ఎస్ జిహెచ్ఎంసి ఇక్కడున్న డీసీ కానీ ఏసీపీ కానీ లేకపోతే టీపీ కానీ ఓకే సూపర్. ఎందుకంటే బిల్డింగ్లు అన్నీ అన్ని జీ ప్లస్ టూ పర్మిషన్తో ఐదు ఫ్లోర్లు కట్టుకోవడానికి మీరు సహృదయంతో వదిలేశారు అనుకుందాం. కానీ మరి ఎందుకు ఈ బిల్డింగ్ తయారైంది, ఎందుకు అప్పుడు డిమాలిషన్ చేశారు? సరే, డిమాలిషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ బిల్డింగ్ తయారైన తర్వాత ఇదంతా కట్ చేసింది కదా, మరి కట్ చేసిన తర్వాత బిల్డింగ్ తయారైంది అంటే మీరు జీ ప్లస్ టూ పర్మిషన్ కాకుండా జీ ప్లస్ ఫైవ్ పర్మిషన్ మీరు ఇప్పించారా? ఇప్పుడు పర్మిషన్ కాపీ కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు బిల్డింగ్ తయారైంది, మనం కొత్త ఫోటో చూపించాం. పాతది అప్పుడు డిమాలిషన్కి వచ్చారు ఎవరు, తుల్జా సింగ్, ఆయన మాత్రం ట్రాన్స్ఫర్ అయ్యాడు. చూడండి, ఆమె ఆ బాధలు చెప్తుంది.
పర్మిషన్ మాకు అన్ని పర్మిషన్ తో కట్టినాయి ఇవన్నీ ఇవన్నీ పర్మిషన్ తో కట్టినాయనా మొత్తం? అవునా, మీరు ఉన్నారు కదా కొత్త వాళ్ళు, ఎవరు అందరూ ఉన్నారు కదా, అన్ని పర్మిషన్ తోటే కట్టినాయి ఇవన్నీ.
ఆడోళ్ళ మీద ఇంత కక్ష మీకు. నువ్వు మంచి వస్తావా లేదా?
ఎవరు పొక్క పెట్టి పెట్టడానికి చూస్తారు, పర్మిషన్ లేకుండా వస్తారు, వీళ్ళు వస్తారు, ఏదో పొక్క పెట్టి పోతారు.
నువ్వు మంచి చేసిరా ఫస్ట్ బంద్ చేయి. నువ్వు బంద్ చేయి.
మాకు కట్టిన ఇట్లా కూలగొట్టే వీలుందా?
ఇంకా కూల కొడతారా? పది రూములు కూల కొడతారా?
చూసిరానే ఇది కక్ష సాధింపు కాదా?
ఎక్కడైనా ఒకటి ఆయనకు డబ్బులు ఇవ్వలేదని ఇంత కథ పెడుతున్నారా మమ్మల్ని?
ఆయన అనుకున్న ఇస్తామో ఇవ్వకపోతే
ఆయనకి డబ్బులు లేదని సతాయిస్తురా, పది రూములు గులగొట్టరని పది స్లాబులు గులగొట్టారు, పది రూములు. మరి ఇప్పుడు డబ్బులు ఇచ్చిర్రా? మరి ఎందుకు మొత్తం అపార్ట్మెంట్ అయ్యింది అంటే వీళ్ళు కట్టుకున్నంత మనం అడుగుతలేదు. మరి ఇలాంటి వాళ్ళందరి దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, కట్టించుకుంటున్నారు? ఫస్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పాలి. ఎవరైతే ఏసీపీ డీసీపీ గారు ఉన్నారో, టీపీ ఉన్నారో వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే డబ్బులు ఇవ్వకపోతే కట్టిర్రా, డబ్బులు ఇస్తే క్లియర్ చేసిర్రా, అసలు ఏం జరుగుతుంది ఈ జిహెచ్ఎంసీలోనో హెచ్ఎండి పరిధిలోనో ఏం జరుగుతుంది? ఇలాంటివన్నీ జీ ప్లస్ టూ ఎస్ వీళ్ళకి కూడా తప్పే. ఎస్ మీరు జీ ప్లస్ టూ పర్మిషన్ ఇచ్చినప్పుడు జీ ప్లస్ టూ కట్టుకుంటే మిమ్మల్ని మీ దగ్గరికి ఎవరూ రాదు, ఏ జిహెచ్ఎంసీ రాదు, రిపోర్టర్లు రారు, ఎవరూ రారు. మీరు కట్టుకుని మీరు తప్పు చేస్తారు, మళ్ళీ మీరు మాత్రం అందరి మీద తిడతారు. అసలు ఎందుకు కట్టుకుంటారు అంతా అది చెప్పండి ఫస్ట్.
వాడు డబ్బులు తీసుకొని నాశనం అయిపోతాడు వాడు. వాడు అనుకుంటాడేమో కదా, ఆడలో కూర్చుంటా వెళ్ళిపోతాడు.
ఎంత ఘోరం చూడు, ఎంత ఎంత ఘోరం. ఎన్ని గులగొడితే ఎన్ని ఏం మొత్తం ఎన్ని గులగొట్టి మొత్తం గులగొట్టారా మొత్తం.
ఎన్ని ఇంతగానే కూలగొడతాడా? ఎన్ని కూలగొడుతుండ, ఎన్ని రూములు.
మరి ఇప్పుడు పైసలు అందినాయా లేదా అనేది కరెక్ట్గా జిహెచ్ఎంసీ చెప్పాలి. అట్లనే మనం ఫస్ట్ ఒకటి చెప్పినాం కదా, ట్రాన్స్ఫార్మర్ అసలు ఎలా ఇచ్చిర్రు వీళ్ళు, ఏ కరెంట్ వాళ్ళు అసలు వీళ్ళు పని చేస్తున్నారా పని చేయట్లేదా, ఎవరి జోబులో ఎంత వెళ్తున్నాయి, ఈ ట్రాన్స్ఫార్మర్ ఓసీ వచ్చినాక ఇవ్వాలా, జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటే జీ ప్లస్ ఫైవ్ దీనికి బిల్డింగ్ ఎట్లా ఇచ్చారు ఓసీ రాకముందు, ఈ ఓసీ వస్తుందా లేదా, అసలు ఎలా, అసలు జిహెచ్ఎంసీలో ఏం జరుగుతుంది మీరే చెప్పండి అసలు.